మీరు అంటున్న యూత్ అందరూ మంత్రాలు తీసుకోకుండా దేశ రక్షణ కొరకు సైనికుల్లాగా శిక్షణ తీసుకొని దేశ రక్షణ చేస్తే సరిపోదా?
అందరికి ఇంట్రెస్ట్ ఉండాలి కదా గురుగారు.
ఇంట్రెస్ట్ తెప్పియలే. నాలాంటి గురువుతో మంత్రం ఇయ్యప్ప అని వస్తే ఈ నేను ఒకటి కొట్టాలి, ఏం నరుకుతావురా మంత్రం తీసుకొని ఆడ బార్డర్లో పోయి గన్ను పట్టుకొని దేశ రక్షణ చేయపో అని చెప్పారు కదా. ఇంకా
దత్తాత్రేయ క్షేత్రంకి వచ్చే విఐపీలు ఇక్కడికి వచ్చి బెదిరించడం, ఇలా చేయడం, వాళ్ళ గురించి ఒక చిన్న మెసేజ్ ఇస్తారని అనుకుంటున్నాను.
సరైన సబ్జెక్ట్ ఎటు పోతుంది మళ్ళీ అది.
నేను అలా వచ్చాను ఇలా చిన్నది
కాదు, విఐపీలను బెదిరిస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వకుండా అయితే
వాళ్ళు బెదిరిస్తున్నారు కదమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళు.
అది లాస్ట్కి చెప్తాము.
మొన్న దానికి
ఇది రన్ అయిపోయింది. గురుగారు ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, ఎవరిని వారే ఉద్ధరేదాత్మ అంటారు కదా, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని అన్నప్పుడు ఎవరిని ఎవరు ఉద్ధరించలేరు, ఎవరికి వారే ఉద్ధరించుకోవాలంటారు కదా. మరి అట్లాంటప్పుడు ఈ గురువులు ఎందుకు, దేవుళ్ళు ఎందుకు, వీళ్ళంతా ఎందుకు అంటే ఎవరు ఎవరిని ఏం చేయలేనప్పుడు వీళ్ళంతా ఎందుకు
ఎవరిని ఎవరు ఏం చేయలేరు అనుకోవడం కూడా తప్పే. తప్పకుండా ఎవరికి వారు సహాయపడతారు, ఎవరి స్థాయిలో వాళ్ళు గొప్పవాళ్లే. ఎవరు లేనిది ఈ సమాజం ఉండదు, అందరు కలిస్తేనే సమాజం. ఇప్పుడు కళ్ళ పని నోరు చేయలేదు, నోటి పని కళ్ళు చేయలేదు, ముక్కు పని చెవులు చేయలేవు, చెవుల పని ముక్కు చేయలేవు. దేని పని దానిది, దేని ప్రత్యేకత దానిది. గురువులు అవసరం. గురువు లేకపోతే కన్ఫ్యూజన్ చాలా మొదలవుతుంది. ఇప్పుడు మొన్న నేను ఒక శ్లోకం చూపించాను వీళ్ళకు దుర్గా సప్తశతిలో. ఆ దుర్గా సప్తశతిలో ఉండే శ్లోకం యొక్క అర్థం చాలామందికి తెలియక, మీలాంటి వాళ్ళు చదివితే ఓకే, నీకు పెండ్లి అవుతుంది, అతనికి పెండ్లి అవుతుంది, అతనికి పెండ్లి అవుతుంది అంటారు, ఓకే. మాలాంటి సన్యాసులు ఆ శ్లోకం చదవకూడదు, అది సంసారికులకు సంబంధించింది. ఇప్పుడు పుస్తకం రాసినోడు ఆడ మెన్షన్ చేసి లేడు, సో చదివే వాళ్ళు చదువుతూ ఉంటారు. ఆ శ్లోకం, ఆ మంత్రం యొక్క మహిమ చదివిన తప్పు కన్నా వానికి ఆ రిజల్ట్ తెచ్చిస్తుంది. కానీ వీడు చదివిన వానికి పెళ్ళి అయ్యే యోగం లేకుండవచ్చు, లేక పెళ్లి మీద ఇష్టమే లేకుండవచ్చు, వాడు బ్రహ్మచర్యంలో ఉండవచ్చు, సన్యాసిగా ఉండవచ్చు, కానీ ఆ శ్లోకం చదవకూడదు. అది కదా, అందుకు కదా గురువు అవసరం. ఇంకా ఉద్ధరణ విషయంలో అంటావా, వాడు బాగుపడాలి అనే కోణంలో ఉన్నప్పుడు 24 గంటలు వాని మైండ్ ఒకటే చెప్తుంటుంది, ఏదన్నా చెయ్యి, సంపాదించు, ముందుకెళ్ళు, చెయ్యి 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 అని. ఆ దిశలో ఆలోచన చేసినోడు బాగుపడతాడు. కానీ ఏదో ఒక రోజు పని చేసాంలే, 4 రోజులు తగ్గున్నాంలే అంటే వాడు ఎట్లా బాగుపడతాడయ్యా? దానికి గురువు ఏం చేస్తాడయ్యా? దేవుడు ఏం చేస్తాడు?
అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలన్నారు కదా.
100% ఉద్ధరించుకోవాలి,
ఎవరెవరిని ఉద్ధరించరు. నైట్ కూడా మీరు ఉండి అన్నారు ఒక సందర్భం, ఎవరిని ఎవరు చేయలేరు, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలన్నప్పుడు బట్ వీళ్ళంతా ఎందుకు అని అంటున్నా.
అంతే, ఉద్ధరించుకోవాలి.
వీళ్ళందరూ అదే ఎందుకు గురువులు దేవుళ్ళు వీళ్ళంతా ఎందుకని?
మార్గం చూపెట్టడానికి. అవును, ఒక కారు ఉంది, దాంట్లో డీజిల్ ఉంది, మంచి సర్వీసింగ్ ఉంది, స్టీరింగ్ ఉంది, కీ ఉంది, ఆన్ చేయలేవాడు.
అదంత కదా అనవదుగా, ఏదో ప్రెస్ చేయలేగా, ఎవరు చేయలే?
ఇన్‌స్ట్రక్టర్ అదే తెలిసినవాడు.
వ్యక్తి, గమ్యం చేరుకోవాలనుకునే వ్యక్తి.
వ్యక్తి.
నువ్వే అనగా నువ్వే తీసుకపో నువ్వే తెచ్చి అని అంటామా? అది లక్ష్యం, జీవుడి యొక్క లక్ష్యం. ఇప్పుడు వీళ్ళంతా ఎందుకు అంటావు? మళ్ళీ వీళ్ళంతా ఏం చేయాలంటావు? నీ ఊడిగం చేయాలంటావా?
అహా! ఎవరు ఏం చేయలేనప్పుడు ఎందుకు అని అంటారు.
వాళ్ళ ఇష్టం ప్రకారంగా వాళ్ళు ఉన్నారయ్యా, నీకెందుకు? అంటే ఎవరు వద్దు, నువ్వు ఒక్కడు ఉండాలా ప్రపంచంలో?
ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి కదా. మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, గురువుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని అంటున్నారు.
ఆ! అట్లా అంటున్నా.
మళ్ళీ ఎవడు వాళ్ళే రీప్రొడక్టింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని ఇంట్లోనే అన్ని ఏర్పాటు చేసుకొని ఇంట్లోనే వండించుకొని ఇంట్లోనే తయారు చేసుకొని ఇంట్లోనే కంపెనీలు పెట్టుకొని బట్టలు తయారు చేసుకొని కుండలు తయారు చేసుకొని అవసరమైన తయారు చేసుకొని ఇంట్లో ఉంటే అయిపోతుంది కదా. సమాజంలో వాని మీద వీని మీద ఎందుకు ఆధారపడతారు చెప్పు?
అందరూ ఉండాలి.
ఇప్పుడు కటింగ్ కావాలంటే ఓ మంగళాయంతో పోతాం, కుండలు కావాలంటే కుమారాయంతో పోతాం. మళ్ళీ అన్ని పనులు మనం చేసుకుంటే అయిపోతుంది కదా.
మనకు మనకే జ్ఞానం రాదు కదా, జ్ఞానం రావాలి.
అది లోకానికే సాధ్యపడలేదు. అది భూమి పుట్టినప్పటి నుంచి, భూమి మీద మానవ మనుగడ పుట్టినప్పటి నుంచి లోకానికి అది సాధ్యపడలేదు. జీవనం ఉపాధి యోగం, జ్ఞానం ఉపాధి యోగం, సంసారం ఉపాధి యోగం. ఒకదాని మీద ఒకటి ఆధారపడక తప్పదు. జ్ఞానం అనేది సమున్నతమైన స్థితిలో నీకు అవసరమైనప్పుడు గురువు అవసరం. ఎందుకంటే ఆ గురువు కొంత నేర్చుకొని ఉంటాడు కాబట్టి ఆ అనుభవం కొరకు గురువు అవసరంగా నీ ఊడిగం చేయనీకి కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక మాట అంటా, గురువులు ఎందుకు దేవుడు ఎందుకు అంటావు, అవునా? ఇప్పుడు ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా, దాని చీఫ్ ఎవరు? డాక్టర్ సుధామూర్తి, అవునా? వాళ్ళు ఒక అధినేతగా ఉండి ఒక కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీలో కొన్ని వేల మందికి ఉపాధి ఇస్తున్నారు. ఇస్తున్నారా?
హ్మ్.
ఇక్కడ చూడు, ఎవరి వీళ్ళంతెందుకు గురుదేవాన్ని అనుకున్నప్పుడు కదా స్కూల్కి ఎందుకు పోతావు?
నైస్.
మళ్ళీ టీచర్లతో ఏం పని నీకు? టీచర్లతో ఏం పని?
జ్ఞానం నేర్చుకునేవాడు. జ్ఞానం నేర్చుకునేవాడు.
జ్ఞానం కాదట నీకు దొరికేది చదువు.
చదువు. హ్మ్.
ఏం చదువు అది? వృత్తి నైపుణ్యాన్ని జీవన పోషణ కొరకు మార్చుకోవడానికి తెలియపరిచేటటువంటి ఒక చదువు నీకు అవసరం కాబట్టి ఆ చదువు అక్కడ నీకు అభ్యాసనగా చెప్తారు కాబట్టి వెళ్తావు. ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానం కొరకు గురువులు అవసరం. ఏదో మాయలు జిమ్మిక్కులు చేసి నీ పాపం పోగొట్టి నీ కర్మ పోగొట్టి నువ్వు అరాం రాజకోడేలాగా బతుకుపో, నేను ఊడిగేం చేస్తాను, ఇంకా గురువులు కావాలా? గురువులు అంటే ఇంత ఎట్లా అవసరం పడతారు చెప్పు మీకు?
కానీ ఎట్లా అంటున్నా?
ఎవరిని వారే ఉద్ధరించుకుంటే అయిపోతుంది కదా, గురువులు ఎందుకు దేవుడు ఎందుకు అంటే కదా. మళ్ళీ ఎవరు చదువులు వాళ్ళే తెలుసుకుంటే అయిపోతుంది కదా. ఈ మాస్టర్లు ఎందుకు, ఈ ప్రొఫెసర్లు ఎందుకు, ఈ లెక్చరర్లు ఎందుకు, ఆ యూనివర్సిటీలు ఎందుకు?
చెప్పండి.
హ్మ్. అంటే
నువ్వు మైక్ దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వు ఎవరిని వారే ఉద్ధరించుకుంటే అయిపోతుంది కదా, గీతాచార్యుడు చెప్పలేడు, నువ్వేమో గీతాచార్యుడు చెప్పిండు అంటావు.
అదే
గీతాచార్యుడు అట్లా చెప్పలేడు, గీతాచార్యుడు వేరే విధంగా చెప్పిండు,
అదే ఏం చెప్పా అదే అదే అదే.
గీతాచార్యుడు వేరే చెప్పిండు, నీకు అర్థం కాలేదేమో. ఎవరిని వారు ఉద్ధరించుకుంటే అయిపోతుంది కదా, ఈ గురువులు ఎందుకు, ఈ దేవుళ్ళు ఎందుకు, వాళ్ళకు మొక్కడం ఎందుకు, వాళ్ళకు పోవడం ఎందుకు అంటావు కదా. మళ్ళీ ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకుంటే అయిపోతుంది కదా, ఈ కాలేజీలకు ఎందుకు పోతారు, ఎల్కేజీ యూకేజీ ఎందుకు, ఈ చదువులు ఎందుకు, ఈ కంపెనీలు ఎందుకు, ఈ ఫార్మసిస్ట్ ఎందుకు, ఇండస్ట్రియల్స్ ఎందుకు? చెప్పండి చెప్పండి, ఎందుకు?
అవును గురుగారు. అదే ఎందుకు?
నేను నిన్న అడుగుతున్నా చెప్పు.
ఉద్ధరించుకోవాలంటే మార్గం ఉండాలి, దానికి ఏదో ఒక మార్గం చూసుకొని ఉండాలి.
ఏం మార్గం ఉండాలి?
అదే చదువుకోవాలంటే టీచర్ ఉండాలి.
ఆయన అడిగిన యాంగిల్ ఏంటంటే, దేవుళ్ళు ఏమి పీకనీకుండరా, మేము పోతే మమ్మల్ని బాగా చేయలే, ఇంకెందుకు మొక్కలే, ఇంకెందుకే చేసుకున్నారే, మేమే చేసుకుంటే అయిపోతుంది కదా, మేమే చేసుకుంటే గురువులతో ఎందుకోవాలి, మేము ఉద్ధరించకపోతాం, ఏమి నరకనీకుండరా పొడవనీకుండరా.
అంటే అట్లనే కాదు. గురువుగారు అంటే శ్రీకృష్ణుడు ఇట్లా అన్నాడు కదా!
శ్రీకృష్ణుడు ఏమన్నాడే?
అదే ఎవరిని వారే ఉద్ధరించుకోమన్నారు కదా గురుగారు.
మళ్ళీ ఉద్ధరించుకోవాలి తప్పదు.
అదే అంటే అట్లాంటప్పుడు వీళ్ళతో ఏం యూజ్ అని అదే అట్లా అంటున్నా గురుగారు.
నీకు మార్గం తెలిసిన తర్వాత నువ్వు అది పాటించాలి.
ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలయ్యా, మరి వాళ్ళు ఏం చేస్తారు, వచ్చి గుడికి ఏం చేస్తారా?
ఆ! అదే అంటున్నా గురుగారు.
అయ్యో ఏమి దౌర్భాగ్యము, ఏమి అజ్ఞానం నారాయణ. అంటే ఇప్పుడు మిమ్మల్ని లేజీ ఫెలోస్ అనల్లా, లేకపోతే బల్బు ఫెలోస్ అనల్లా?
నెక్స్ట్.
ఒక్క నిమిషం,
No
just minutes. ఇగో వినండి, నీ అంతకు నువ్వు చల్లగా జ్ఞానంతో శానతనంతో మంచిగా బుద్ధిగా పరివర్తనంతో మంచిగా బతికినా కూడా గురువు అవసరం.
నెక్స్ట్.
బాగా గుర్తుపెట్టుకో. ఎంత పటిష్టమైన ధర్మంతో నడిచినా కూడా పతివ్రతకు పురుషుడున్ననాడే దాన్ని పతివ్రత అన్నారు. ఎవరితో పడుకోకుండా, ఏ పురుషుని ఆశించకుండా, ఎవరిని తాకకుండా ఉన్నంత మాత్రాన పతివ్రత అన్నారు. అలా ఉన్న స్త్రీని యోగిని అంటారు. పురుషుని కాంక్షించక, పురుషుని సుఖం కోరక, తనలో తాను రమించుకుంటూ తనలో తాను మదనపడుతున్న స్త్రీని యోగిని అన్నారు. పతివ్రత అని ఎవరన్నారో తెలుసా? ఇలా ఉండి కూడా ఒక పురుషుని కోరిన తర్వాతనే పతివ్రత అన్నారు. నిన్ను పరిపూర్ణమైన జీవుడని ఎప్పుడు అంటారో తెలుసా? నీలా నీవు బ్రతికిన తర్వాత కూడా గురుసేవ చేసుకున్న నాడే నువ్వు జీవుడవు. లేకపోతే ఏముంటది? ఇప్పుడు తనను తాను ఉద్ధరించుకున్న కుక్క బతుకుతుంది, దానికి నీకు తేడా ఉండదు.
గురువు అవసరం, మంచి చెడులు చెప్పుకోవడానికి అవసరం, తెలుసుకోవడానికి అవసరం, అంతే. కష్టాలు తీర్చడానికి మాత్రం కాదు.
అంటే ఇప్పుడు ఉన్న సమాజంలో అనుకుంటే గురువు అంటే పోతే అన్ని తీరుస్తాడు, ఇంకా అప్పులు పోతాయి, ఇవి అప్పులు పోతాయి, అన్నీ అవుతాయి అని ఇప్పుడున్న సమాజం అట్లా అనుకుని వస్తారు మీ దగ్గరికి.
అన్నీ తీరుస్తాడు, అన్నీ అయిపోతాయి.
అందరు మీతో కానీ అందరి దగ్గరికి వస్తారు.
అబ్బా ఆహా,
మంగళవారం శుక్రవారం వచ్చేటోళ్ళకి అందుకే వస్తారు. పోతే గురువుతో పోతే పెళ్ళి అవుతుంది, అప్పులు తీరుతాయి, రియల్ ఎస్టేట్ వస్తుంది, అవి అవుతాయి ఇవి అవుతాయి చేస్తారని.
అన్ని కంపెనీలని ఓపెన్ చేస్తా, ఒక మ్యారేజ్ బ్యూరో కంపెనీ ఓపెన్ చేస్తా, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఓపెన్ చేస్తా, అండ్ ఒక ఫైనాన్షియల్ కంపెనీ ఓపెన్ చేస్తా, ఎవరికైనా వడ్డీలో పైసలు ఇచ్చేది. ఇంకా అన్ని కంపెనీలు ఓపెన్ చేసుకుని వస్తే అయ్యే పోతుంది కదా.
అంటే అభిప్రాయం మారిందని చెప్తున్నా గురుగారు. అట్లా భక్తుల అభిప్రాయం ఇప్పుడు ప్రస్తుత సమాజం అభిప్రాయం ఉంది గురువులు అంటే ఇందుకోసమని
ఇందుకోసమే నీవు అన్నది
అని అంటున్నారు. అదే వాళ్ళు అని అనుకుంటారు, అట్లా అనుకుంటారు గురువులు అనేది.
పిచ్చి మా లోకం. ఇప్పుడు గురు ద్రోణాచార్యుడు ఉన్నాడు. కౌరవులకు పాండవులకు సమాంతర విద్య నేర్పిన తర్వాత కూడా ఎవరి రాజ్యాలు వాళ్ళు పరిపాలించుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళు కల్లోలాలు సృష్టించుకొని కొట్లాడుతుంటే అగ్రరాజ్యం వైపు ఈయన కూడా ధనుసు పట్టుకొని యుద్ధం పోయిండయ్యా, శిష్యుల మీదే బాణాలు వేసిండు ద్రోణాచార్యుడు. చివరికి కృష్ణ పరమాత్మ యొక్క అనుగుణ చేత అర్జునుని చేత ద్రోణాచార్యుడు చనిపోబడ్డాడు. గురువు చచ్చిపోతాడు. మరి ఎట్లా చూస్తావు ఇప్పుడు దీన్ని చెప్పు?
ధర్మం
గురువు గురువే, శిష్యుడు శిష్యుడే. శిష్యుని ఎప్పుడు గురువు ఉద్ధరించలేడు, అనుగ్రహించగలడు, ఆశీర్వదించగలడు. ఇప్పుడు నీవు ఉన్నావు, రోజుకు 2 మాలలు జపం చేయమంటే చేస్తానే లేవు. ఇప్పుడు నేను ఉద్ధరించాలా? నేను చేస్తున్నావు కరెక్ట్ చెప్పు, మైక్ దగ్గర పెట్టుకో.
చేస్తున్నా గురుగారు, చేస్తున్నా.
రోజు చేస్తున్నావా?
డైలీ 6 టైమ్స్ చేస్తా. Morning 2 times, afternoon 2 times, evening 2 times ఇంటికాడ చేస్తున్నా.
చాలే
నిజంగా చేస్తున్నా గురుగారు, చేస్తున్నా గురుగారు,
లే లే లే. నేను ఆల్రెడీ ఎంత సీసీ కెమెరా పెట్టినా నీకు తెలీదు.
నిజంగా చేస్తున్నా గురుగారు. డైలీ చేస్తాను నేను, నాకున్న పనే అది, డైలీ చేస్తాను.
అతనైతే ఉపేందర్ అయితే మరీ ఘోరం, ఏం చేస్తున్నాడో ఏమో, మరి ఆ వీడియో చూస్తాడు అతను
<chuckles> చేస్తున్నా గురుగారు, నిజంగా నేను చేస్తున్నా.
రోజు.
డైలీ చేస్తాను ఇంటికాడ, ఖచ్చితంగా చేస్తాను నేను.
ఎవరంతా వాళ్ళే బతుకుర్రయ్యా, ఊకొకరి మీద ఆధారపడకండి అంతే.
నెక్స్ట్ క్వశ్చన్ గురువు శిష్యుని ప్రశ్నిస్తారని విన్నాను గురుగారు, అది ఎంతవరకు నిజం?
గురువు ప్రశ్నించాడు, శిష్యుడే ప్రశ్నించాలి.
సారీ, గురువు శిష్యుని పరీక్షలు పెడతారని విన్నా. పరీక్షలు. అది ఎందుకు? అంటే ఎంతవరకు వాస్తవం? అయితే నా క్వెషన్ ఏంటంటే, ఒక జీవుడు ఎన్నో జన్మల పుట్టి చనిపోయి, పుట్టి, చనిపోయి, చనిపోయి, పుట్టి ఇట్లా పుట్టినాక ఒకానొక స్టేజ్‌లోకొచ్చినాక అన్ని సంసారం అన్నీ ఏగి కొద్ది వైరాగ్యం కలిగి ఏదో తెలుసుకోవాలని అనుకుంటాడు. తెలుసుకొని గురువు దగ్గరకొస్తే గురువు ఏం చేస్తాడంటే అప్పుడు మళ్ళీ పరీక్షలు పెడతాడు. అదెందుకు? అంటే అతను సత్యం తెలుసుకోవాలని గురువుని ఆశ్రయించాలని వస్తాడు నిజంగా. అప్పుడు గురువు ఎందుకు పరీక్షలు పెడతాడు? అప్పుడే తీసుకోడు గురువు.
వస్తుందా మళ్ళీ? అది మాపట్లాగా బ్లర్ అవుతుందా? మంచిగా నడుస్తుందా?
గురువు అప్పుడు శిష్యుని యాక్సెప్ట్ చేయడు ఎందుకని?
కొంతమంది గురువులు అట్లా ఉంటారు, అందరు అట్లా ఉండరు. చాలామంది యాక్సెప్ట్ చేస్తారు. కొంతమంది గురువులు ఏంటంటే తీవ్రమైన వైరాగ్యం, పరిపూర్ణమైన బ్రహ్మజ్ఞాన సంపన్నులు కొంతమంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళ జ్ఞానానికి ఆయన తగడు సరితూగడు అన్న ఎరుకతో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈయన నిలబడి ఉండగలుగుతాడా ఉండలేడా అని చిన్న చమత్కార బాణం వేసి చూస్తారు. ఆయన యొక్క తాపసిక ధర్మానికి ఆ పరీక్ష కట్టుబడి ఉన్నవాన్ని గొప్పగా తీర్చిదిద్దుతారు వాళ్ళు. ఆయన అభ్యాసన చేసిన విద్యలన్నీ ధారపోస్తారు, అన్నీ నేర్పుతారు మొత్తం కంప్లీట్గా.
అంటే నేను విన్నా, అంటే కొన్ని పరీక్షలు పెడతారు. చాలా పరీక్షలు పెట్టి కొన్ని సంవత్సరాలు పెట్టినాక అప్పుడు యాక్సెప్ట్ చేసుకొని శిష్యునిగా యాక్సెప్ట్ చేసుకుంటారని విన్నాను. అది ఎందుకని? అదే ఎంతవరకు వాస్తవం అని నిజంగానే.
ఇప్పుడు అరకొరకగా ఉడికిన అన్నము అకెరకు రాదు, తిన్నా అరగదు. సంపూర్ణంగా ఉడికిన అన్నమే తిన్నా అరుగుతుంది, రుచిగా ఉంటుంది. శిష్యుని కూడా ఆయన సహనాన్ని, ఆయన ఓపికను పరీక్షించిన తర్వాతనే మంత్రాన్ని కాపాడుకోగలుగుతాడన్న క్లారిటీ గురువుకు వస్తుంది.
హ్మ్.
మంత్రాన్ని కానీ విద్యను కానీ ఏదైనా ప్రాసెసింగ్ ఉంటుంది కదా విద్యకు సంబంధించింది, ఆ సహనాన్ని పరీక్షించడానికే ఈయన పరీక్షలు పెడతాడు అంతే. గురువుకి ఏం లాభం లేదాడ.
హ్మ్.
ఈయన సమర్థుడు అవుతాడా లేదా, నిలబడతాడా లేదా చూడ్డానికి మాత్రమే. నిలబడ్డాడు అనుకో, ఈయనకు ధైర్యం వస్తుంది, నేను ఇచ్చింది నిలబెట్టుకుంటాడని నమ్మకం వస్తుంది కాబట్టి ఇచ్చి పంపుతాడు. ఇంకంతే, ఇంకేం లేదాడ.
హ్మ్. ఇంకోటి మాయలో పడివేస్తాడు. గురువు తన శిష్యుని మాయలో పడేస్తాడు తనే అని విన్నాను నేను.
ఆ చాప్టర్ వేరు, ఆ చాప్టర్ వేరు, ఆ సబ్జెక్ట్ వేరు, ఆ సంవాదం వేరు, ఆ సిగ్నల్ వేరు.
హ్మ్.
అది అందరు గురువులు అంత గొప్పోళ్ళు కారు కదా. మళ్ళీ అందరు గురువులు కూడా ఇట్లే పరీక్షలు పెడతారా, ప్రతి గురువు ఇట్లే పరీక్ష పెడతాడా అని ఓ మోజులు పడకండి. అమ్మ బాబోయ్, మాయను ఆవాహనం చేసి నీ మీద పురమాయించేటంత తపస్సు కూడా ఉండాలి కదా ఆయనతో.
హ్మ్.
నిన్ను మాయ లోపల దింపేటంత మోహశక్తి కూడా ఉండాలి కదా ఆయన లోపల.
అవును.
ఒక ఏసం వేసుకున్నంత మాత్రాన మా గురువు నన్ను మాయలో పెట్టాడు అందుకే నాకు తేలు గరిచింది, మా గురువు నాకు పరీక్ష పెట్టాడు అందుకే కాలు తెగిపోయింది, మాయకు పరీక్షలకు కొన్ని క్వాలిటీస్ ఉంటాయి, కొన్ని ప్రమాణాలు ఉంటాయి.
హ్మ్.
అవి కనిపిస్తేనే మా గురువు నన్ను పరీక్షిస్తున్నాడని నమ్మాలి. యాదృచ్ఛికంగా జరిగిపోవాలి, నీకు తెలియకుండానే జరిగిపోవాలి. జరిగినను దానివల్ల నువ్వు పీడింపబడకూడదు. ఒకవేళ పీడింపబడ్డను ఆ ఎరుక ప్రమాణాన్ని అనుసరించి పీడింపబడాలి, అనర్థం సంభవించకూడదు. లీల లీలలాగానే ఉండాలి, మహిమ మహిమలాగానే ఉండాలి తప్ప అదేదో కర్మకు వచ్చి పాపానికి వస్తే కూడా మా గురువు పెట్టిన పరీక్షరా, మా గురువు నన్ను పరీక్షిస్తున్నాడు అనుకోకూడదు. మళ్ళా దీని విలువలు దానికి ఉంటాయి చూడప్ప. తెలిసిన వాళ్ళే చెప్తారు గురువు పరీక్షన, దైవ పరీక్షన, కర్మ పరీక్షన అని పరీక్షిస్తాడు. ఇప్పుడు చూడండి, ఋష్యశృంగ మహర్షి దూర్వాసుడు పెట్టిన పరీక్షలు ఆ యుగంలో ఎవరు పెట్టాల. జమదగ్ని కూడా కఠోరమైన పరీక్షలు పెట్టింది శిష్యులకు. అట్లా పరీక్షలు పెట్టకుండానే పాస్ చేయమంటావా?
అంటే పెట్టాలి గానీ కొన్ని తీవ్రమైన పరీక్షలు పెడతారని. అతను ఒక జీవుడు చాలా వైరాగ్యంతో వస్తాడు. సంసారం వేయలేక, చేయలేక బాధలతో వచ్చి మీ దగ్గరకొస్తే ఒక గురువు అప్పుడు మళ్ళీ పరీక్షలే.
సంసారంలో ఓలిన వాడిని, సోలిన వాడిని, సంసారం ముందు ఓడిపోయిన వాడిని శిష్యుడిగా తీసుకోవడం అంత ధర్మం కాదు.
హ్మ్.
పూర్ణ అనుభవంతో చెప్తున్నా. ఎందుకు ఓడిపోయి వచ్చినావు? చేతగాక. ఆడ చేతగాక వచ్చినోడు వీడేట గెలుస్తావు చెప్పండి?
అవును.
అంతే కదా. ఏదో 4 రూపాయలు సంపాదించడానికి చేతగాక, కుటుంబాన్ని మెయింటైన్ చేసే చేతగాక ఓడిపోయినావు. ఆడ ఓడిపోయినది 1%, ఇది అంతకన్నా దుర్భరమైంది ఆధ్యాత్మిక వారసత్వం. ఈడేడ ఎగుతావు? అందుకే గురువు స్వీకరించడు. బాధ్యతలన్నీ ఒక స్థాయిలో పెట్టి కుటుంబంతో పర్మిషన్ తీసుకొని, అయ్యా నాదన్నదాన్నంత చక్కబెట్టాను, ఇంకా నాకేమొద్దు, నీదైనది ఏదైనా ఇస్తే పాటించుకుంటాను తీసుకుంటాడు గురువు. అప్పులు ఎక్కైనా నా పెండ్ల మిడిచి వచ్చినా, నా ఇల్లు ఇడిచి వచ్చినా, ఇంకా నాకు బైరాగిని అయిపోతా, నాకు సన్నాసమి, నేను ఇది చేస్తా అది చేస్తాను. ఇచ్చట నువ్వు బుద్ధుండక్కర్లా? వైరాగ్యంకి అర్థం తెలుసా నీకు?
అంటే అన్నీ పరిత్యగించడం అంటే విడిచిపెట్టి.
అదే శరీరంలో హార్మోన్స్ అనేవి ఎండిపోయింటాయి, హార్మోన్స్ రిలీజ్ అవుతలేవు, కణాల ఉత్పత్తి లేదు కాబట్టి కోరికలు లేకుంటాయి, మొగతనం పడిపోయింటుంది, మోటార్ ఎత్తుకుంటా లేదు. ఇంకా నేను అంతా అయిపోయింది, నేను సాధువునైనా, నేను బ్రహ్మచారినైనా అంటే ఒప్పుకుంటుంది అనుకున్నావు శాస్త్రము. అన్ని కణజాల ఉత్పత్తుల శక్తి అన్ని సమానం ఉన్న తర్వాత కూడా నీకు రుచించలేకపోతే అది ప్రమాణం. ఒక మాంసం ముద్ద పక్కలు ఉన్నా కూడా దాన్ని మూతిపెట్టి చూడకుండా, వాసన చూడకుండా శ్లోకం సత్యమైంది యజమాని చెప్పేంత వరకు. అందమైన యువతి పక్కనే ఉన్న అన్ని అర్హతలున్న యోగ్యుడైన పురుషుడు కన్నెత్తి చూడని పురుషుడు పుణ్యపురుషుడు. వీడు మొదలకే నపుంసకుడై ఉంటాడు, ఇంకా ఆయన ఏం చేసి చూస్తాడు, ఏం చూస్తాడు?
నపుంసకుడు స్త్రీతో అవసరమా?
అవసరం కాదు.
ఎవరితో అవసరం?
అతనికి సరైన వాడు
తన రుచికి తగిన వాళ్ళు అవసరం. మరి ఇప్పుడు వైరాగ్యాన్ని ఎవరిని అంటావు నువ్వు? దేని మీద వైరాగ్యం వచ్చింది నీకు?
అంటే ఫ్యామిలీ పరంగా అట్లా.
అన్ని యోగ్యతలు ఉన్న తర్వాత కూడా నిరూపణ అయినదే సత్యమయ్యా. ఏ యోగ్యత లేనిది ఎట్లా నిరూపణకు వస్తుంది, ఎట్లా సత్యమవుతుంది అది? అర్థమైందా? కాలేదా?
అర్థమైంది గురుగారు.
ఏం అర్థమైంది చెప్పప్ప.
అంటే అన్ని అర్హతలు ఉండి ఉడక వాళ్ళు ఏదో
బుద్ధుడు ఉన్నాడు ఆయన, ఒక చక్రవర్తి, ఆ కాలంలో పెద్ద సామ్రాజ్యాన్ని శాసించే యోగ్యుడు, పిల్లలు, భార్య సర్వం ఉన్నా కూడా, అన్నీ ఉన్నా కూడా, భోగాలన్నీ ఉన్నా కూడా వైరాగ్యం కలిగింది. ఆయన అర్హుడు. ఏదో అప్పులు మించుకొచ్చినామని వైరాగ్యం వస్తుంది ఎవరికన్నా. అందుకే ప్రశ్న అడిగేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి. Your question is wrong.
ఇంకో ఇంకోటి ఇప్పుడు ఉంటుంది చూడు.
క్వశ్చన్లో పసలేదు,
అడుగు మెచ్యూరిటీ.
గురు శిష్యుల అనుబంధం ఎలా ఉండాలి?
లంజమిండల్లాగా ఉండాలి. నవ్వుతావేంటి?
వ్యంగ్యంగా మాట్లాడు, వ్యంగ్యంగా మాట్లాడలేదు.
నైస్గా చెప్పనా? తేనె నుండి తీపిని వేరు చేయగలవా?
లేదు.
సూర్యుడి నుంచి కాంతిని వేరు చేయగలవా? గురు శిష్యులు అలాగే ఉండాలి. వాళ్ళ మధ్యలో త్రిమూర్తులు సైతం దూరడానికి ఆలోచించాలి. అది గురు శిష్యుల బంధం. అప్పుడు శిష్యుడికి ఏముండాలి? గురువు మీద కించిత్తైనా అనుమానం ఉండకూడదు, కించిత్తైనా ఆయన మీద అపనమ్మకం ఉండకూడదు. ఈ రెండు ఉంటే శిష్యుడు. అప్పుడు గురువుకి ఏముండాలో తెలుసా? రెండే. నా శిష్యుడు ఎన్నాటికైనా ఈ సేవలో తరించగలడు, ఈ సేవలో రాణించగలడు అన్న నమ్మకం ఉంటే చాలు. ఇంకా ఏం ఆయన కూడి ఏం చేయొద్దు, ఏ ఆయన కూడి ఏం చేయొద్దు, ఆయన ఈయన కూడి ఏం చేయొద్దు. ఇరువురికి సఖ్యత ఉండి నమ్మకం ఉంటే చాలు. మిస్గైడ్ కాకూడదు. ఎవడో ఏదో చెప్పిండని శిష్యుడిన రాదు, ఈ శిష్యుడి గురించి ఎవడో గురువుకి ఏదో చెప్పిండని గురువు వినరాదు. నీ గురించి నాకు ఉపేందర్ కొన్ని మాట చెప్పిండు, నీ గురించి నాకు శ్రీకాంత్ అన్న కొన్ని మాట చెప్పిండు, నీ గురించి నాకు ఇంకా ఇక్కడ ఇద్దరు ముగ్గురు కొన్ని చెప్పారు. నేను నమ్మలే. మణిద్వీప్ మణిద్వీప్, ఆయన మీద నాకేముందో ఉంది అంతే. నేను గురువునో కాదో ఈయన నువ్వు అర్థం చేసుకోవాలా. మరి నీవు నా గురించి ఏం వాపోయినావో చెప్పనా?
ఏమనుకోలేదు గురుగారు.
సందర్భానుసారైన ఒక మాటకు వచ్చిందని గురువు గురువు అంటున్నావు, కానీ అసలు గురువర్యా అని పిలవాల్సిన యోగ్యత కూడా ఉండాలి కదా. నీ పెళ్ళి అయితే నీ పెళ్ళం ఏమని పిలుస్తావప్ప?
అప్పుడు ఏదో
మీ అమ్మని మీ అప్ప ఏమంటాడు?
పేరు పెట్టి పిలుస్తారు.
ఏం పేరు?
భాగ్యాన్ని పిలుస్తారు.
భాగ్య అంటాడా? అంటాడా? మా అప్ప అయితే మా అమ్మని ఏమంటాడు తెలుసా? రే ఓయ్ దావే పోవే అంటాడు. ఎవరి యాస వాళ్ళది, అవునా?
అవును.
గురువర్య, గురుదేవ, గురువు గారు అనాలన్న అర్హత ఉండాలంటారు శాస్త్రం. త్రికరణ శుద్ధిగా ఇతనిలో గురుత్వం ఉందని నీకు అర్థమైతే తప్ప శబ్దం వాడొద్దు. అర్థమైనా? ఇంకా నా మీద గురి కుదరలేదు నీకు,
హ్మ్. అర్థం కాలేదు.
కుదరలేదు ఇంకా. నా గురించి కొందరు కొన్ని విషయాలు నీకు చెప్పిరు, చెప్తే నువ్వు కొంచెం డల్ అయినావు.
నా దగ్గర
చెప్పిలేరా?
అంటే ఎవరేం చెప్పలేదు గురుగారు.
నిజం చెప్పిలేరా?
అంటే దేని గురించని?
సమ్ ఏమో నెగిటివ్ చెప్పింటారు, ఓ మీ స్వామి ఇట్లా, మీ స్వామి అట్లా, అది ఇట్లా.
అంటారు కానీ నేను పట్టించుకోను అవన్నీ. ఇంక వాళ్ళకి అర్థం కాదని నేను పట్టించుకోను నేను అవన్నీ.
పట్టించుకుని ఉంటావులే, అబద్ధం చెప్పకు.
అట్లని కాదు గురుగారు. ఇప్పుడు గురువులు ఎందరో ఎందరో
మనసు ఎక్కడ జంకలేదా?
అంటే
మనసు కొంచెమన్నా నువ్వు తొలకలేదా?
అంటే అనిపిస్తది ఎందుకంటారు అట్లా అని కొద్దిగా అంటే కొద్దిగా అనిపిస్తది.
మరి
వాళ్ళు ఎందుకంటారు మిమ్మల్ని అని అనిపిస్తది తప్ప
గురు శిష్యుల బంధం లేవు ఉండకూడదు.
అహా! అట్లని కాదు.
వాళ్ళు ఎందుకంటారంటే, ఇప్పుడు ఏనుగును చూస్తే కుక్క అర్లుతుంది.
వాళ్ళు హ్మ్.
ఎందుకు అర్లుతుంది? వామ్మో నాకన్నా పెద్ద ఏనుగు, నాకన్నా పెద్ద శరీరం, నాకన్నా లాంగ్ శరీరం, నాకన్నా ఇంత పెద్ద ఉంది అని దీనికి అర్థం కాక ఇది పిచ్చి తరుస్తుంది. ఇప్పుడు దాని తప్ప దీని కుళ్ళు, నేను గింతే ఉండేది, ఇంత పెద్ద ఉంది, ఇంత లాంగ్ ఉండదు, పోతుంది పోతుంది అని. నేను మొత్తం భారతదేశం అంతా వడగట్టి ఫిల్టర్ చేసిన శ్రీ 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 పరాశ్రీ ఏదైనా పెట్టుకొని ఇష్టం
డాక్టర్. <chuckles>
లో తప్పు ఉండదు నాన్న. నేను మందికి అడ్డం పోయి డబ్బుల విషయంలో బ్లేమ్ అయినా, మందికి అడ్డం పోయి మాట సాయం, దానికి కారణం నాతో మంచి గింత మనసున్నందుకే మోసపోయినా ఆ బ్లేమ్ అంతా మోసిన. సభ్య సమాజంలో ఇప్పటికి కొంతమంది అంటారు నన్ను స్వామీజీ ఇట్లా అట్లా అని. కారణం నా మంచితనం. ఇప్పుడు చిరంజీవి సినిమా ఉంటుంది చూడు ఒకటి, స్నేహం కోసమా స్నేహం అంటే ఇదే రసం, స్నేహం కోసం సినిమాల ప్రకాష్ రాజు చంపితే చిరంజీవి నింద వేసుకొని జైలుకోతాడా?
స్నేహం కోసమేరా. హ్మ్.
నా పరిస్థితి అట్లా అయింది సమాజం. అవి దృష్టిలో పెట్టుకొని తెలియని వ్యక్తులు ఏదో నా మీద అని ఉండవచ్చు, మీతో కూడా అంటారు, ఇతనితో అంటారు, అతనితో అంటారు, వాళ్ళతో అందరితో అంటారు. అది సత్యం కాదు కదా.
అవును.
నువ్వు పక్కలు ఉండేనా చూడు, వద్ద పండేనా చూడు, తెలుస్తుంది.
ఇది ఉండకూడదు, గురువుకు కానీ శిష్యుడు కానీ ఉండకూడదు. ఇప్పుడు ప్రదీప్ గురించి కూడా నాకు కొందరు కొన్ని విషయాలు చెప్తున్నారు, నేను పట్టించుకోను. అతని గురించి చెప్తాడు, అతను అగంటే సోయి నమసి పగలు కూర్చుంటాడట, ముచ్చట్లు పెడతాడంట. ఆగంటే సాలు పోయి ఆడ కూర్చుంటాడట, ముచ్చట్లు పెడతాడట. అతని గురించి నాకు చెప్తారు, ఈతని గురించి కొన్ని చెప్తారు, నేను పట్టించుకోను. అదలా పట్టించుకుంటే మీకు మాకు తేడా ఉంటుందా? ఇది గురువు లక్షణం, అది శిష్యుడి లక్షణం. నీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ అడుగు, ఊ అని మూలుగావు.
అర్థమైంది గురుగారు నాకు.
నా జ్ఞానము 10 రకాలుగా చెప్పాలని ఉంటుంది ఎప్పుడే కానీ.
అంటే.
ఇప్పుడు అతని పైన వల్గర్గా చెప్తున్నావని, వల్గర్గా చెప్తేనే నీ తీగెక్కుతుంది, అయిపోతే. ఒక సన్నీ లియోన్ వీడియో అప్లోడ్ చేస్తే ఒక గంటకు 10 మిలియన్స్ పోతుంది. నా వీడియో పోతుందా? ఇప్పుడు వల్గారిటీ ఎక్కువ ఉందా సొసైటీలో, మంచితనం ఎక్కువ ఉందా?
మంచితనం కన్నా చెడు ఎక్కువ ప్రభావం.
అందుకే చెడుగా మాట్లాడినా, కంటెంట్ అని పోతుందని.